ఇక తెలంగాణలో ఇదే మంచి తరుణం అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. పార్టీకి గ్రామాల్లో ఉన్న ఊపుని కంటిన్యూ చేసేలా కార్యాచరణ సిద్ధం చేసుకోవాలని నేతలను ఆదేశించారు. ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లాలంటున్నారు. అప్పుడు మాత్రమే పార్టీ పట్ల ప్రజల్లో ఆదరణ వస్తుంది అంటున్నారు. అందుకే నాయకులందరూ ప్రజల్లోకి వెళ్లాలని తేల్చి చెబుతున్నారు. రైతు రుణమాఫీతో ప్రజల్లో సానుకూలత ఉందని, ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని ప్రభుత్వం పదే పదే చెబుతోంది. గతంలో హామీలు ఇస్తే ఎప్పుడో అమలు చేసేవారని, కాంగ్రెస్ సర్కారు మాత్రం ఒక్కొక్కటిగా అమలు చేస్తుందన్న అభిప్రాయాన్ని కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తామంటోంది హస్తం పార్టీ. రైతుల కోసం ఏడాదిలో యాభై వేల కోట్లు ఖర్చు చేశామంటుంది. త్వరలోనే భూమిలోని భూమి లేని నిరుపేద రైతులకు రెండు విడతల్లో పన్నెండు వేల ఆర్థిక సాయం చేస్తామని ఇప్పటికే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. త్వరలోనే రైతు భరోసా నిధులు సైతం మంజూరు చేస్తామంటుంది సర్కార్. అమలు అవుతున్న హామీలు ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలను కాంగ్రెస్ పట్ల సానుకూలత కలిగించాలన్న యోచనలో కాంగ్రెస్ అధినాయకత్వం ఉంది. రైట్, ఇక ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని కాంగ్రెస్ పార్టీ హెడ్ క్వార్టర్స్ నుంచి మా ప్రతినిధి రాజిరెడ్డి లైవ్లో అందిస్తారు. రాజిరెడ్డి, తెలంగాణలో ఇదే మంచి తరుణం అంటున్నారు రేవంత్ రెడ్డి. పార్టీకి గ్రామంలో ఉన్న ఊపును కంటిన్యూ చేసేలా కార్యాచరణ సిద్ధం చేసుకోవాలని నేతలుని ఆదేశించినట్లుగా తెలుస్తుంది. అసలు పార్టీ హెడ్ క్వార్టర్స్లో అసలు ఏం జరుగుతుంది?
చక్రి, అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు గెలిచిందే గ్రామీణ ప్రాంత ఓటర్లతో. కాంగ్రెస్ అధికారంలోకి ఈరోజు వచ్చిందంటే గ్రామీణ ప్రాంతంలో ఓటర్లంతా కాంగ్రెస్కు ఓటేయడము, మెజార్టీ ఓటర్లంతా కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపడం వల్లే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని హామీలను అమలు చేస్తుంది, మరికొన్ని హామీలను అమలు చేయడానికి సన్నద్ధమవుతుంది. అయితే అమలవుతున్నటువంటి హామీలను కూడా సరిగ్గా చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. పెద్ద ఎత్తున ఏమేమి అమలు చేస్తున్నామో ఆ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఇంకా ప్రజల్లో అలాగే ఆదరాభిమానాలను అలాగే కొనసాగించే విధంగా ఉంచాలి అనేది కూడా కాంగ్రెస్ స్కెచ్ వేస్తుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ లబ్ధి పొందాలంటే కూడా పూర్తిగా స్థానిక సంస్థల ఎన్నికలు అనేది గ్రామీణ ప్రాంతంలో జరుగుతాయి. అయితే కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు కానీ సెకండ్ కేడర్ నాయకులు కానీ ఆశించిన స్థాయిలో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లట్లేదు అనేది కూడా ఒక ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా ఆ ప్రతిపక్ష పార్టీలు ఎప్పటికప్పుడు ఎండగడుతున్నాయి. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఇచ్చాయి, పదమూడు పథకాలు అమలు చేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు అమలు చేయట్లేదు అని పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేస్తున్నా కానీ వాళ్ళ విమర్శలకు ధీటుగా సమాధానాలు చెప్పలేకపోతున్నారు. క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకం కాలేకపోతున్నారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి చేసిందో కూడా చెప్పలేకపోతున్నారు అనేది కూడా కాంగ్రెస్ దృష్టికి వచ్చినట్టు తెలుస్తుంది. ఇక ఆలస్యం అమృతం విషం అనే నినాదాన్ని కాంగ్రెస్ ఇక ఇక మీద ఎత్తుకోనుంది. ఎందుకంటే ఇప్పటికే రేవంత్ రెడ్డి కూడా ఆ కాంగ్రెస్ సీనియర్ నేతలకు కానీ సెకండ్ కేడర్ నేతలకు కూడా చేరవేసే విధంగా సంకేతాలు ఇచ్చారట. ఇప్పటికే కాంగ్రెస్ ఏమేమి కార్యక్రమాలు చేసింది, ఏమేమి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిందో పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ప్రజలకు చెప్పాలి అనేది కూడా దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పటికే కాంగ్రెస్ పైన ఒక బదనాం ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటి రైతు బంధును ఇప్పుడు ప్రస్తుతం రైతు భరోసాను కాంగ్రెస్ ఎగ్గొట్టింది, ఇంతవరకు కూడా ఇవ్వలేదు అనేది కూడా పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీలు ప్రచారం చేశాయి. అయితే ఎన్నికల ముందు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే రైతు భరోసా, రైతు బంధు ఇవ్వాలో అది ఎన్నికల కోడ్ సందర్భంగా ఇవ్వలేదు. తర్వాత కాంగ్రెస్లోకి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చింది. అయితే ఆ విషయాన్ని కూడా సరిగా రైతుల్లోకి తీసుకెళ్ళలేక, ప్రజల్లోకి తీసుకెళ్ళలేక కాంగ్రెస్ ఇబ్బందులు పడిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఉచిత ప్రయాణము, అదేవిధంగా ఐదు వందల రూపాయలకు సిలిండరు, రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, ఇవి మాత్రమే చెప్పుకోగలుగుతుంది. అయితే రానున్న రోజుల్లో ఆ పెద్ద ఎత్తున ఇంకా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడానికి కాంగ్రెస్ కసరత్తు చేస్తుంది. అందులో భాగంగా ఆ రైతు భరోసా ఏదైతే ఇచ్చిందో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఆ ఏడు వేల ఐదు వందల రూపాయల పైన ఆ సంవత్సరానికి పదిహేను వేలు ఎకరానికి అవి ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. ఏకంగా అసెంబ్లీలో కూడా చర్చ పెట్టారు. అయితే ఈ అంశాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనేది కూడా కాంగ్రెస్ కసరత్తు చేస్తుంది. అంతేకాకుండా బీఆర్ఎస్ అధికారంలో ఉన్న తర్వాత ఉన్న పది సంవత్సరాలు డబల్ బెడ్రూమ్లు ఇల్లు కట్టిస్తామని చెప్పినటువంటి బీఆర్ఎస్ కొన్ని గ్రామాలకు, కొన్ని నియోజకవర్గాలకు మాత్రమే డబల్ బెడ్రూమ్లు పరిమితమయ్యాయి. అవి కూడా నిర్మాణం తర్వాత లబ్ధిదారులకు అందజేయనటువంటి పరిస్థితి కోకొల్లలు. అయితే కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లను కూడా పెద్ద ఎత్తున ఇవ్వాలి, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను కూడా శాంక్షన్ చేసింది. అయితే ఈ అంశాన్ని కూడా సరిగా తీసుకోలేకపోతుంది అనేది, ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతుంది అనేది కూడా విమర్శలు వినబడుతున్నాయి. అంతేకాకుండా రైతు రుణమాఫీని ఏకకాలంలో ఆ కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది. ఇచ్చిన మాట ప్రకారము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వము. అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల రుణమాఫీ చేసింది. కానీ ఈ ఇవి అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతుంది, ప్రజల్లోకి నీ మెప్పింప మెప్పింపలేకపోతుంది అనేది కూడా కాంగ్రెస్ అధినాయకత్వం భావిస్తుంది. ఇక నుంచి యాక్టివ్గా వెళ్ళాలి, ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నాము, ఎలాంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నామో ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది కూడా కాంగ్రెస్ పార్టీ ఆ యోచిస్తుంది. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యాక్టివ్గా పనిచేసినటువంటి సోషల్ మీడియా కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత యాక్టివ్గా పనిచేయట్లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇక మీదట పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండే విధంగా ఏవైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు నిలబెట్టుకున్నామో, ఇక రానున్న రోజుల్లో ఏమైతే హామీలు నిలబెట్టుకోబోతున్నామో అవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలి, ప్రజల్లో పూర్తిగా పాజిటివ్ నేచర్ నింపాలి, రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అనేది కూడా ముఖ్యమంత్రి యోచన కనబడుతుంది. అయితే వీటన్నిటిని కూడా ఆ జనాల్లోకి తీసుకెళ్లే బాధ్యత ఎమ్మెల్యేలది, ఎంపీలది, ఎమ్మెల్సీలది, మంత్రులది. వీళ్ళంతా కూడా క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కాస్త వెనుకబడ్డారు, విఫలమయ్యారనే విమర్శలు ఉన్నాయి. ఇక రానున్న రోజుల్లో వాటిపైన దృష్టి పెట్టాలనేది కూడా ముఖ్యమంత్రి ఆ దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా రైతుల కూలీలకు కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, రెండు విడతలు కలిపి పన్నెండు వేల రూపాయలు వారికి ఇస్తామని చెప్పారు. అవి కూడా అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే ఇవన్నిటిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినవి, చేయబోయేవి, ఏమేమి చేస్తామనేది చెప్పుకోవడంలో విఫలమవుతుంది. అదేవిధంగా ఆ గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతు రుణమాఫీ చేస్తామని విడతల వైజ్గా చేసి వడ్డీలకు కూడా ఆ రుణమాఫీ కాలేదనే విమర్శలు ఉన్నాయి. వాటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే తీసుకెళ్లడంలో వైఫల్యం చెందింది అనేది కూడా బా కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే రానున్న రోజుల్లో ఓవైపు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలను తిప్పికొడుతూ మరోవైపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి పథకాలు అమలు చేసింది, రానున్న రోజుల్లో ఏమేమి చేయబోతుంది, ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన ఆ ఐదు ఆరు గ్యారంటీలు పదమూడు పథకాలను అమలు చేస్తున్నామని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్తే రానున్న సార్వత్రిక రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ కు మళ్ళా ప్రజలు పట్టం కట్టే అవకాశాలు ఉన్నాయనేది కూడా సీఎం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే అసలు కాంగ్రెస్ అమలు చేస్తున్నటువంటి పథకాలను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలని నేతలకు ఆదేశాలు కూడా జారీ చేసినట్లు సమాచారం ఉంది. చక్రి,
అయితే రాజిరెడ్డి, ప్రతిపక్షాలు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్, హరీష్ రావు చెప్తున్నారు రైతు బంధు ఇచ్చి సరిగ్గా సంవత్సరం అవుతుంది, ఇంతవరకు రైతు భరోసా ఊసే లేదు అని ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ అడుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది, విధి విధానాలను ఆలోచిస్తున్నాం, విధి విధానాలను రచిస్తున్నాం అంటున్నారు. జనవరిలో ఆ ప్రకటన వచ్చే ఏమైనా అవకాశం ఉందా? అయితే ప్రజల్లో కాంగ్రెస్ పట్ల సానుకూలత సానుకూలత ఉండే అవకాశం ఉందా? ఏమైనా ప్రజలకి ప్రజల నుంచి ఎమ్మెల్యేలకి క్షేత్రస్థాయిలో నిరసన సెగలు తగిలే అవకాశం ఉందా?
ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత విశ్వసనీయత అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటే విశ్వసనీయత అనే విధంగా అడుగులు వేయాలని చూస్తున్నారు. అందులో భాగంగానే పార్లమెంట్ ఎన్నికల ముందు రెండు లక్షల వరకు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేస్తా అన్నారు, చేసి తీరారు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఏవైతే ఉందో ఆ రైతు భరోసాను ఆ రైతుల ఖాతాలో వేస్తాము, ప్రతి రైతు ఖాతాలో డబ్బులు జమ అవుతాయి అనేది కూడా మరోసారి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అంతేకాకుండా అసెంబ్లీ సమావేశాల్లో కూడా రైతు భరోసా మీద ప్రత్యేకమైన చర్చ పెట్టారు. ఈ యొక్క నేపథ్యంలో ఖచ్చితంగా రైతులకు రైతు భరోసా అనేది సంక్రాంతి తర్వాత విడుదల అవుతాయని కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క పాజిటివ్నెస్ ను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ అంత యాక్టివ్గా ముందుకు వెళ్ళట్లేదు అనేది కూడా కాంగ్రెస్ వర్గాల్లో వినికిడి వినిపిస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇక నుంచి ఇంకా యాక్టివ్ కావాలి. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పార్టీ గట్టెక్కాలంటే ప్రచారాన్ని ముమ్మరం చేయాలి, ఉధృతంగా ప్రచారం తీసుకెళ్లాలి, సోషల్ మీడియాలో కూడా ప్రచారాన్ని విస్తృతపరచాలి అనేది కూడా ముఖ్యమంత్రి ఆలోచన కనబడుతుంది. ఆ రకంగానే ముందుకు వెళ్ళాలి అనేది కూడా కేడర్కు దిశానిర్దేశం చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు పెద్ద ఎత్తున విమర్శలు చేసినప్పుడు వాటిని తిప్పికొట్టడంలో కాస్త కాంగ్రెస్ పార్టీ వెనుకబడింది అనేది కూడా గాంధీ భవన్ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్ద ఎత్తున విజయం సాధించాలి, ప్రత్యర్థులకు అసలు ఏమాత్రం అవకాశం ఇవ్వద్దు అంటే కాంగ్రెస్ అందివచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని భావిస్తుంది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కూడా గ్రామీణ ప్రాంతంలో మెజార్టీ ఓటర్లంతా కాంగ్రెస్కి అనుకూలంగా ఓటు వేశారు. ఈసారి కూడా అలాంటి పాజిటివ్ వాతావరణం ఉండాలంటే అది నాయకులు కష్టపడాలి, కష్టపడి పనిచేయాలి. ఒక పని చేయడమే, ఒక మనము సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాదు, ఆ సంక్షేమ పథకాలను ఏ రకంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలో అంతే వేగంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.
Right yes
ఆ కాంగ్రెస్ అంటే మాట ఇస్తే మడమ తింపదు అన్నట్టు ప్రజల్లో ఒక భావన కల్పిస్తేనే రానున్న రోజుల్లో బాగుంటుంది అనేది కూడా కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి.
right right
Chakri.
right thank you Rajireddy.